ఈరోజు అరటికాయ మామిడికాయ కూర వండుతున్నా. దానికోసం రెండు అరటికాయలు తీసుకున్నాను, ఒక మామిడికాయ అని. ఉన్న ఏమేమి వేస్తానో చూపిస్తాను చూడండి. ఇలాగ అరటికాయ మామిడికాయ కూర వండుకుంటే పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ అరటికాయలను మామిడికాయ, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అన్నీ కోసుకొని చూపిస్తాను. కూర అప్పుడు ఎలా వండుతానో చూడండి. అయితే మూకుడు పెట్టుకున్నాం. ఇప్పుడు దీంట్లో నూనె పోసుకుంటున్నాం.
కూరకు సరిపడా నూనె వేసుకోవాలి.
సరే, కూరకు సరిపడా నూనె వేసుకోవాలి. నేనైతే మూడు డొక్కులు వేస్తున్నాను. మూడు మూడు ఉల్లిపాయలు అయితే చిన్న ముక్కల కింద కోసుకున్నాను. నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక మామిడికాయ ఇలా ముక్కలు కోసుకున్నాను. కానీ ఉప్పు నీటిలో వేసి ఉంచుకున్నాను, నల్లబడకన్నా నల్లగా అయిపోతాయని.
ఉప్పు నీటిలో వేసుకోవాలా? చిన్న చిన్న ముక్కలే కోసుకోవాలి.
చిన్న పెద్ద అయితే బాగు, చిన్న అయితే బియ్యం మగ్గిపోతాయి కూడా.
ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలా?
నూనె మరిపోయింది కదా, ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసుకుందాం. ఇలా ఉల్లిపాయలు చిన్న ముక్కల కింద కోసుకుంటే బేగ వేగిపోతాయి మనకి.
బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలా?
ఉల్లిపాయలు ఉల్లిపాయలు మగ్గాలి, బాగా మగ్గే వరకు వేయించుకొని అప్పుడు అరటికాయ ముక్కలు వేసుకోవాలి.
ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి.
మూత పెట్టేద్దాం. మూత పెడితే బేగ వేగిపోతాయి. చూద్దాం, అది కొంచెం వేగాలి, ఇంకా కొద్దిగా వేగితే సరిపోద్ది. కొంచెం వేగిన తర్వాత అప్పుడు అరటికాయలు వేసుకుందాం.
వేగిపోయినాయి.
ఈసారి ఉల్లిపాయలు వేగిపోయినాయి, అరటికాయలు వేసుకుందాం.
అరటికాయలు శుభ్రంగా కడిగేసి ఉంచుకున్నా.
కడిగేసుకొని నీటిలో వేసి ఉంచుకుందాం.
ఇప్పుడు వేసుకోవాలి. ఈ కూర చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా టేస్ట్గా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి.
దీంట్లోనే ఇప్పుడు పసుపు కొంచెం ఉప్పు వేసుకుందాం.
పసుపు.
కొంచెం పసుపు కూడా ఉప్పు, ఎవరో టేస్ట్ తగ్గట్టు వాళ్ళు వేసుకుందాం. ఇప్పుడు ఉప్పు పసుపు వేసాం కదా, ఇలా కలిపేసుకొని మూత పెట్టుకుంటే మగ్గుతుంది. అరటికాయలు కొంచెంసేపు ఈ ఉల్లిపాయల్లో మగ్గనివ్వాలి.
మూత పెట్టేసుకుందాం.
మూత పెట్టుకుంటే మగ్గుతుంది. అరటికాయలు ఎగినాయో లేదో చూసుకుందారే. అరటికాయలు అయితే మగ్గినాయి.
కారం వేసుకోవాలి అప్పుడు.
ఈసారి కారం చూసారా, అదిగో మగ్గిపోయింది. ఈసారి కారం వేసుకుందారే. రెండు స్పూన్లు అయితే కారం వేసుకుంటున్నాను. కొంచెం మామిడికాయ వేస్తున్నాం కాబట్టి పుల్లగా ఉంటుంది కాబట్టి కొంచెం కారం పడుతుంది. అదే అందుకనండి ఇలా కలుపుకొని చూసుకొని వేసుకోవాలి కారం ఏమైనా పడితే. ఇంకో కొంచెం కారం వేసాను. కారం ఇలా నూనె పట్టి ఇలాగ ముక్కలకి ఇలా కలిపేసుకొని
వాటర్ వేసుకోవాలి.
ఈసారి వాటర్ వేసుకుందాం.
ఓ గ్లాస్ నీళ్ళు అయితే సరిపోతాయా?
గ్లాస్ సరిపోయింది. ఇది చిన్న గ్లాస్ కాబట్టి దీంతో రెండు వేస్తున్నాను.
ఇప్పుడే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి.
ఉందో చూసుకొని చూసుకొని
కొంచెం కారం ఎక్కువ ఉంటే సరిపోద్ది, ఎందుకంటే మామిడికాయ ముక్కలు వేస్తాం కదా.
ఈ అరటికాయ ముక్కలు ఉడికిన తర్వాత కొంచెం అప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకోవాలి. ముందే వేసేస్తే పులుపు కదా, అరటికాయ ముక్కలు గట్టి పడిపోతాయి. అందుకని కొంచెం ఉడికిన తర్వాత మామిడికాయ ముక్కలు వేస్తాను. చూసారా, ఈసారి సగం ఉడికిపోయింది. ఇప్పుడు మామిడికాయ ముక్కలు వేసుకుందారే. అంటే ముందే మామిడికాయ ముక్కలు వేసేస్తే అరటికాయ ముక్కలు గట్టి పడిపోతాయి, పులుపు కదా, అందుకని ఇప్పుడు వేస్తున్నాను. ఈ కలవకూడదు, ఇలాగే పైన వేసి అలా మూత పెట్టి ఇస్తే అలా మగ్గుతాయి అన్నమాట.
కలుపుకోకూడదా?
కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు కదపాలి. మామిడికాయ ముక్కలు ఉడికినాయో లేదో తీసుకుందారే. చూసారా, మామిడికాయ ముక్కలు కూడా చూసారా ఉడికిపోయి. అయితే ఇప్పుడు ఇలా బాగా కలుపుకుందారా, రెండు కలిపి మగ్గుతాయి అన్నమాట. అరటికాయలు మామిడికాయలు అలాగే కొద్దిగా ఒకసారి అలా కలుపుకుందారు. మళ్ళీని కలుపుకొని నూనె వదిలేసే వరకు ఉంచుతారు కూర. అప్పుడు అయిపోయినట్టు. ఇంకా కొంచెం మగ్గాలి కూర. కొత్తిమీర వేసుకుందారు. కొత్తిమీర వేసుకుందారు. కూర చూసారా అలా దగ్గర పడిపోయింది, నూనె వదిలేస్తుంది. సరే కొంచెం కొత్తిమీర వేసుకుందారు. అయిపోయింది చూసారా, కూర అయిపోయింది. సారి స్టవ్ ఆపేసుకుందారు. అరటికాయ మామిడికాయ కూర అయితే రెడీ అయిపోయింది. గిన్నెలకు కూడా తీసేసుకున్నాము. ఒకసారి నేను వండినట్టు ఎలా ట్రై చేయండి. అరటికాయ మామిడికాయ ఎలాగొచ్చిందో కామెంట్ పెట్టండి. ఈ కూర నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మర్చిపోకండి.